సాధారణ ముహూర్త ముహూర్తో అస్తు.
శరణాగతత్రాణ నిపుణాయ మహాత్మనే అయోధ్యాజనభాగ్యాయ రామభద్రాయ మంగళం.
ముహూర్తో అస్తు.
కౌసల్యానందనందకాయ కళ్యాణ గుణసింధవే శరణ్యాయ వరేణ్యాయ రామభద్రాయ మంగళం.
రామభద్రాయ మంగళం.
మహావానరహేతు హేతు విధాయినే విద్యుతా శరజాలాయ రామభద్రాయ మంగళం.
రామభద్రాయ రామచంద్రాయ వేధసే నాథాయ నాథాయ
హనుమత్ సీతా లక్ష్మణ సమేత రామచంద్ర స్వామికి గోవింద గోవింద. వృషేంద్రః పురయేతు స్వస్తిదా అభయం కరః. హనుమత్ సీతా లక్ష్మణ సమేత రామచంద్ర స్వామికి గోవింద. ఓం విష్ణుర్మాం రక్షతు చక్రమూర్ధ్వం ధనుఃపూర్వకం శక్తిన దక్షిణమపరకదోదీతేనందకోదస్తాత్ వాసుకిరంతరే శ్రుతరేత్రాః
విఘ్నో విఘ్ననీలోక్తదానాదింద్రో భజాయుద్ధాద్యమో వరుణో విక్రమాన్
కుబేరోర్దక్షయా శ్రీ సర్వాభ్య గుణాభ్య
సమ్యక్ సుమనస సర్వే రక్షంతు.
తం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం
సమోఢమస్య భాగం సురే
అర్చితా విశస్పతిర్రుద్రః వివృధో వసి.
ఇంద్ర పురజేతన సుస్థితా భయంకరః
ఓం బృహస్పతిర్దేవానామిమం యజ్ఞం బృహతో మే దదాతు.
బృహస్పతి వీధయే నమః.
లక్ష్మీరమణ గోవింద. ఓం స్వస్తిదా విశస్పతిర్రుద్రః వివృధో వసి.
ఉదేంద్ర పురజేతన స్వస్తిదా అభయంకరః.
శ్రియజాతశ్రియా నిర్యాయ
దదాతి అయం ప్రసాదామృతత్వమాయ భవంతి సత్యాసమిధాం తత్రభూ.
భాగవత ప్రియ గోవింద. ఓం బృహస్పతిర్దేవానామిమం యజ్ఞం బృహతో మే దధాతు.
బృహస్పతివేదయే నమః.
హనుమత్ సీతా లక్ష్మణ సమేత రామచంద్ర స్వామికి.
ఓం రాష్ట్రపురస్యాచార్యా సంధే
కళ్యాణ మహోత్సవంలో సీతారామచంద్రమూర్తులకు పాదుకల దగ్గర ఉంచి విశేష ఆరాధన చేసి సర్వలోకైక రక్షకుడు అభయముద్ర ప్రదర్శించి సదాం ఏతద్వ్రతం మమ, ఎవరైతే నన్ను శరణుజొచ్చుతారో వారికి సమస్తమైనటువంటి భయములను పోగొట్టి అభయాన్ని ఇవ్వగలిగినటువంటి వాడను. ఇవ్వడమే కాదు, వ్రతం మమ నా యొక్క దీక్ష. అది ఏ దీక్ష అంటే ఆర్తత్రాణ పరాయణుడు ఆయన. భక్తులకు ఉండబడినటువంటి సమస్తమైనటువంటి ఆపదల నుంచి గట్టెక్కించి వాళ్ళ యొక్క మనోభీష్టములను అనుగ్రహించేటువంటి అభయముద్రతో ఉన్నటువంటి దీక్షా కంకణధారి అయినటువంటి ఆ రామచంద్ర స్వామి వారికి కళ్యాణ మహోత్సవంలో వైఖానస ఆగమబద్ధంగా చేయబడేటువంటి కళ్యాణ మహోత్సవంలో ఆ సీతారామచంద్రమూర్తులకి కళ్యాణమూర్తులకి దీక్షా కంకణ ధారణ రక్షాబంధన ధారణ జరిగింది. అక్కడ అర్చన చేసినటువంటి ఆ వాట్లనే భక్తులకు ప్రసాదంగా రక్షాబంధనాలు ఇవ్వడం జరుగుతుంది. అది మీరు దంపతులు ఇద్దరూ కూడా స్వీకరించి ఆడవారికి మగవారు, మగవారికి ఆడవారు ఆ కంకణ ధారణ చేయించాలి. ఎందుచేత అంటే స్త్రీకి పురుషుడు రక్ష, పురుషుడికి స్త్రీ రక్ష అనేటువంటి అన్యోన్య దంపతి భావాన్ని తెలియజేసేటువంటి ఈ రక్షాబంధనం గురించి ఎంతో విశేషమున్నది. ఆచూతపత్రం శుభ కంకణం వా పినాకి రక్షా విధి రక్ష కంకణం.
లక్ష్మీనృసింహస్య కటాక్ష కంకణం దరోమి దంపత్యభివృద్ధి కంకణం. ఈ రక్షాధారణ చేయడం వల్ల ఈ చేయబడేటువంటి సమస్తమైనటువంటి ధర్మార్థ కామ మోక్షములు కూడా అభివృద్ధిగా ఉంటాయి, దైవానుగ్రహం తోడవుతుంది అనేటువంటి కళ్యాణ చిహ్నంగా రక్షాబంధన ధారణ చేయడం జరుగుతోంది. తర్వాత కళ్యాణ మహోత్సవంలో పాద ప్రక్షాళన, ఆ స్వామివారి యొక్క పాదములని కన్యాదాన స్థానంలో ఉండబడినటువంటి జనక మహారాజు యొక్క భావనతోటి పరిణయంలో భాగంగా పాద ప్రక్షాళన అంటే కాళ్ళు కడగడం. ఈ కాళ్ళు కడిగేటువంటి కార్యక్రమం భక్తిగా అందరూ కూడా నామస్మరణ చేయండి.
గోవింద
పాద ప్రక్షాళనం సమర్పయామి.
ఓం ఆపఃపాదావనేజనేర్విశంతం నాశయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య దాని. నమో స్వనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
ఓం ఆపః పాదావనేజనేర్విశంతం నాశయంతు మే
ఇదం పవిత్రం వితతం పురాణయేన భూతస్తరతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతా అతిమాపానమరాజంతరేమ.
అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య దాని.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దధే పదం సుమూఢమస్య వాగోసురే.
ఓం येन దేవాః పవిత్రేణ ఆత్మానం పునతే తతః తేన సహస్రధారేణ పావమాగంతు ప్రాజాపత్యం పవిత్రం యజోద్యామగుం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే.
ఆడవారికి మగవారు, మగవారికి ఆడవారు ఉభయలు కూడా ఆ రక్షాధారణ చేసుకోండి. ఉభయలు కూడా ఆడవారికి మగవారు, మగవారికి ఆడవారు కూడా ఆ కంకణాలు ధరించాలి. ఆ తరువాత మధుపర్కములు, కన్యాదానము, మహాసంకల్పము, సుముహూర్తము మొదలుగా కలిగినటువంటి విశేషములు యావత్తు కూడా ఉన్నాయి. ఆడవారు మగవారికి కుడి చేతికి కట్టండి, మగవారు ఆడవారికి ఎడం చేతికి ధరింపజేయండి. శివం వస్త్రాణి వతావతాధే యువారచ్ఛిద్రాబంధవో హతర్గాః విశ్వక్తేన మిత్రావరుణా విజయతే.
ఓం విరా విరాజోదో అపారివతమనృతాని విశ్వా వరుణా సచేధే విరాజోదోహోసి విరాజోదో మయి తేజ ఇంద్రియం వీర్యమాయుః కీర్తిర్వర్చో యశో బలం బ్రహ్మవర్చసమన్నాభ్యం ఆమాగను యశసా వర్చసా సగోం సృజపయసా తేజసా చ తమ్మా
ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం
తేజోవత్స్యావస్స విదుః ప్రసవే అశ్వినోర్వా
బాహుభ్యాం పుష్పహస్తాభ్యాం.
భూష్ణో శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి హనుమత్ వారి యొక్క sriramnavami పర్వదినం జరుగుతున్న కళ్యాణ మహోత్సవ సమయమునందు దాసాను దాసులు స్వామివారి భక్తులైనటువంటి కౌశిక గోత్రోద్భవులు వెంకట ప్రసాదరావు శర్మ గారు మరియు కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థాన దత్తత దేవాలయమైనటువంటి రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయ కార్యనిర్వహణాధికారిని వారి శోభారాణి గారి దంపతులు స్వామివారికి భక్తుల తరపున ఆలయ పాలక వర్గం వారి తరపున స్వామివారికి సమర్పించినటువంటి నూతన పట్టు వస్త్రద్వయం.
జై శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి జై. సర్వదేవత్యం మాతః సర్వా దేవతా ప్రీణాతి.